నిన్నటి రోజున ధర్మవరం ప్రస్తుత ఎమ్మెల్యే kethireddy Venkatarama Reddy గారు ఈనాడు పత్రిక పేపర్లో వచ్చినటువంటి విషయాన్ని ఆధారితంగా తీసుకొని ఆయన కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఏమిటి అంటే, ఈనాడు పేపర్లో గుడ్ మార్నింగ్ గుటకాయ అని స్వాహా చేసినారని చెప్పేసి వేసినారు కథనం, ఇది సమంజసం కాదు అని చెప్పినాడు. దానికి కూడా మేము ఏకీభవిస్తూ ఉన్నాం. మా ఎమ్మెల్యే గారి పైన మాకు కూడా మమకారం ఉంటుంది, మా ధర్మవరం ఎమ్మెల్యే గారు కాబట్టి. ఎందుకంటే ఈనాడు పత్రిక వాళ్ళకి ఒక్కటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఏమిటంటే, భవిష్యత్తు రోజుల్లో kethireddy గారి గురించి రాసేటప్పుడు మీ దగ్గర మాకు తెలిసి సరైనటువంటి ఆధారాలు ఉన్నాయని మాకు విదితమే. కాబట్టి సర్వే నెంబర్తో సహా రాయండి, ఆయన అవినీతి భాగోతం ఏంటో ప్రజలు కూడా పూర్తి స్థాయిలో తెలుసుకుంటారని చెప్తా ఉన్నాం. అదేవిధంగా అదే ఈనాడు పత్రికలో వచ్చినటువంటి విషయాన్ని మాట్లాడుతూ ధర్మవరంలో గతంలో ఉండినటువంటి కార్పొరేట్ పాఠశాలల గురించి ఆయన ప్రస్తావించడం జరిగింది. మాకు కూడా అపోహ కలుగుతా ఉంది, మా ఎమ్మెల్యే గారిని ఈనాడు పత్రిక వాళ్ళు అంటా ఉంటే నిజంగా ఎమ్మెల్యే గారు ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 కార్పొరేట్ పాఠశాలలను తరిమేసినాడా అనేటువంటి అపోహ కలుగుతా ఉంది. కనుక ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఆయన ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలను తరిమేసినాడు అనేటువంటి నిదర్శనం ఈనాడు పత్రిక వాళ్ళు వేసినారు. మరి అది అబద్ధము అనేటువంటి వాస్తవాన్ని ప్రజలకు తెలపాలంటే ఎమ్మెల్యే గారు ఏం చేయాలా? ఆ 4 కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాల వారితో kethireddy గారు కప్పం అడగలేదు అనేటువంటి విషయాన్ని బహిరంగంగా చెప్పించగలుగుతారా ఎమ్మెల్యే గారు నేను ఇవాళ అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు పలు విషయాలు ప్రస్తావిస్తూ మొన్నటికి మొన్న మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూర్యన్న గారు ముదుగుబ్బ పర్యటనలో భాగంగా అక్కడ వెళ్ళినటువంటి విషయం నియోజకవర్గ ప్రజలందరికీ జిల్లా వ్యాప్తంగా సంచలనమైనటువంటి విషయం అందరికీ విదితమే. ఆయన మాట్లాడుతూ చావు కార్యక్రమాలకు పోయి పూలదండలు గజమాలలు వేసేటువంటి పరిస్థితి ఉంది అక్కడ అని చెప్తా ఉన్నారు. మేము ఎందుకు పోయినామో మీకు కొంచెమైనా విషయం పరిజ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నాం. మొట్టమొదటగా ముదుగుబ్బలో వరదాపురం సూర్య అన్నగారు మా యొక్క మండలానికి రావాలా, ఆయన మా యొక్క ఆతిథ్యం స్వీకరించాలన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కోరడం వల్లే ఆయన ముదుగుబ్బ మండల పర్యటనకు వెళ్ళి అక్కడ ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి విషయాన్ని గమనించండి kethireddy గారు అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఆ యొక్క సమావేశం అనంతరం కొంతమంది ఇబ్బందులు పడతా ఉంటే వారికి పూర్తి స్థాయిలో ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మరి గజమాలలు వేయడం కూడా ప్రతిపక్ష నాయకునికి మీరే చెప్పాలా? అదేవిధంగా ఆర్థిక సహాయం చేయడం కూడా మీరే చెప్పాలా kethireddy గారు? మీ విషయాలను మీరు అందుబాటులో పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళండి. ప్రతిపక్ష నాయకులు చేసేటువంటి మంచి పనులకు కూడా అల్టిమేటం మీరు జారీ చేయడం చాలా బాధాకరమని కూడా ఇవాళ చెప్తా ఉన్నాం. అదేవిధంగా ధర్మవరంలో దుమ్ములేసిపోతా ఉంది kethireddy పాలన అనే బయట సోషల్ మీడియాలో పుకార్లు సృష్టిస్తూ ఉన్నారు. నిజమేనండి, ధర్మవరంలో kethireddy గారి పరిపాలన దుమ్ములేస్తా ఉంది. అది రోడ్ల మీద ఉన్నటువంటి ఎర్ర దుమ్ము అనేటువంటి విషయాన్ని ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఒకసారి గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన మాట్లాడుతూ మీడియా సమావేశంలో పూర్తి స్థాయిలో అబద్ధాలు చెప్పడం జరిగింది. మేము 19వ తారీఖు ఆర్ఎన్బి వారు టెండర్లకు పిలుస్తూ ఉంటే 18వ తారీఖు వెళ్ళినామంట. కొంచెమైనా జ్ఞానం ఉందా అని అడుగుతా ఉన్నాం. మేము 16వ తారీఖున ఆర్ఎన్బి అధికారులను కలిసి ధర్మవరం పట్టణ ప్రాంతంలో రోడ్ల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది, మాకు అవకాశం ఇస్తే రాజకీయాలకు అతీతంగా ప్రజలకు సేవ చేసేటువంటి ఆస్కారాన్ని చూపుతామని తెలియపరచడం జరిగింది. మరి మీరు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే మేము 18వ తారీఖు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆర్ఎన్బి అధికారులు కలిసినామనేటువంటి అబద్ధపు మాటలు మాట్లాడడం కూడా చాలా బాధాకరం అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా వరదాపురం సూర్య అన్నగారు ఇప్పుడు గుర్తొచ్చిందా ధర్మవరం రోడ్లు అని అన్నారు అని అంటున్నారు kethireddy గారు. మరి kethireddy గారు ఈ 3.5-4 సంవత్సరాలు ధర్మవరం రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో, మరి అధికారంలో ఉన్నటువంటి మీరు ఏమైనా ఏం చేస్తున్నారో మీరే ఒకసారి అల్టిమేటం జారీ చేసుకోండి. అదేవిధంగా ఇదే ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధికి ఆటంకాన్ని కలిగించనని పలుమార్లు చెప్పడం జరిగింది kethireddy గారు. మరి అక్కడ ముదుగుబ్బ ప్రాంతంలో 7.5 కిలోమీటర్లు నడుస్తున్నటువంటి ఆ యొక్క రోడ్డు 92 కోట్లతో నేషనల్ హైవే జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని తక్కువ బిడ్డు వేసి రోడ్డును అధునాతన విధంగా తీర్చిదిద్దుతానని గోనుగుంట్ల సూర్యనారాయణ గారు టెండర్ తీసుకొస్తే మీరు అనునిత్యం దాదాపుగా 4-5 పర్యాయాలు అక్కడ ఉన్నటువంటి రోడ్డు పనులకు ఆటంకం కలిగించింది వాస్తవం కాదా? నిజంగా మీ మనస్సాక్షిని మీరు ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇదే ధర్మవరం నియోజకవర్గంలో అతి సమీపాన ఉన్నటువంటి తుంపర్తి ప్రాంతంలో మన ఈనాడు కథనం రాసినారు, ఏమని? గుడ్ మార్నింగ్ గుట్టకాయ అని. దీనికి సంబంధించి ఆధారాలు ఉన్నాయా? ఉంటే మీరు ఒకరికి పుట్టిన వాళ్ళైతే మీడియా సాక్షిగా చెప్పండి అని చెప్తా ఉన్నారు కదా. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, సరైనటువంటి ఆధారాలు నిజంగా మా దగ్గర ఉన్నాయి. ఇక్కడే ఒక బాధితుడు తుంపర్తి పరమేశ్వరి మా మిత్రుడు ఉన్నాడు. మా మిత్రుడు పొలం మీరు లాక్కోవడానికి పోతే ప్రాణాలు సైతం పణంగా పెట్టి నిలుపుకున్నటువంటి దళిత సోదరుడు తుంపర్తి పరమేశ్వరి అని చెప్తా ఉన్నారు. మరి అనునిత్యము కూడా మీరు చెప్తా ఉన్నారు, ఎవరైనా రైతులు కానీ నా నుంచి కబ్జాకు గురైనటువంటి వారు కానీ ఎవరైనా ఉంటే చిత్తశుద్ధి ఉంటే ధైర్యంగా బయటికి రండి అని. సామాన్యుల పొలాలు మీరు పీక్కున్నట్లయితే పీక్కున్నారు కదా, సామాన్యులు వచ్చి కంప్లైంట్ చేసినా కూడా ఎన్నోసార్లు ఎక్కడ ఏ ఆఫీసర్ చొరవ తీసుకున్నారు? మీకు వంత పాడినటువంటి ఆఫీసర్లు మీ ప్రభుత్వంలోనే ఇవాళ బత్తలపల్లి మండలానికి తహసీల్దార్గా ఉన్నటువంటి వ్యక్తి నిన్నటి రోజున కలెక్టర్ సస్పెండ్ చేయడం జరిగింది. మరి మీ పరిపాలన అవినీతికి అనంతమని చెప్తా ఉన్నాం. భవిష్యత్ రోజుల్లో మా గోనుగుంట్ల సూర్యనారాయణ గారి అజెండా జెండా ఏమిటి అంటే ఈ ధర్మవరం పట్టణానికి కావాల్సినటువంటి వనరులను సమకూర్చడం, ధర్మవరానికి మెడికల్ కాలేజీని తీసుకురావడం, ధర్మవరానికి చేనేత క్లస్టర్ని తీసుకురావడం, అదేవిధంగా ధర్మవరానికి సోలార్ ప్లాంట్ను తీసుకొచ్చి అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగ సదుపాయాన్ని కల్పించడమే మా జెండా అజెండా అని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నిత్య కృషివలుడు, ధర్మవరం అభివృద్ధి ప్రదాత, మాజీ ఎమ్మెల్యే గారి వరదాపురం సూర్యన్న గారి ఆదేశాల మేరకు ఇవాళ press meet conduct చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిన్నటి రోజు ఎమ్మెల్యే గారు ఏదైతే అది ఈనాడు వార్తాపత్రికల మీద వచ్చినటువంటి కథనాల విషయం అయితేనేమి, సో గతంలో ఆయన మీద జరిగినటువంటి విమర్శల మీద అయితేనేమి, ఫ్రస్ట్రేషన్ లేకపోయి కొంచెం ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్లో మాట్లాడడం జరిగింది. ఆ విషయం జనాలందరూ కూడా అర్థమైంది. ఇవాళ ఈయన చెప్తా ఉన్నాడు, ఎవరైనా కబ్జా చేసింటే నిరూపించండి అని చెప్పని. నేను ప్రత్యక్ష సాక్షిని. మీరు మా ఎరుగుడ్డ భూముల జోలికి వచ్చినప్పుడు అప్పుడున్న సంక్లిష్ట పరిస్థితుల్లో కరోనా మహమ్మారి వచ్చిన ప్రపంచానికి పరిచయం అయితే మా ధర్మానికి పరిచయం అయినటువంటి ఒక వైరస్ మీరు. ఆ రోజు మేము ఆఫీసులోకి వెళ్దామని చెప్పంటే ఆఫీసులు ఉండరు అక్కడ. కరోనా టైంలో అంతా బయట ఉన్నారు. ఎవరికి చెప్పుకోలో దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు వరదాపురం సూర్యన్న గారు నికరంగా నేను ఎందుకు చాలామంది వస్తారు అంటారు, ఎప్పుడు చూసినా దేవుడు కొలుస్తాడని చెప్పని. ఎస్, ఆడున్నటువంటి సంక్లిష్ట పరిస్థితుల్లో ఎరుగుడ్డంలో నాకు వరదాపురం సూర్యన్న గారి దృశ్యంలో లక్ష్మీ నరసింహస్వామి ఆయన రూపంలో మాకు సాయం చేసి భూములు దక్కించినాడు కాబట్టే ఇవాళ ఆయన దేవుడిగా కొలుస్తారు మనకు. ఆ విషయం మీరు ఒకసారి ఆలోచించాల. ఆయన ఢిల్లీ స్థాయిలో ఎస్సీ కమిషన్కి తీసుకుపోయి 1-4 సార్లు తిరిగి అక్కడి నుంచి సీఎం ఆఫీస్ నుంచి మీకు రావడం తర్వాతనే మీరు మాకున్నటువంటి ఆ 120 ఎకరాలు కూడా మిగలడం జరిగింది. సో ఇది వాస్తవం కాదా? దీనిపైన మీరు ఎక్కడ చర్చకు రమ్మంటారు చెప్పండి. ఊ అంటేనే మీ మనోభావాలు దెబ్బతిన్నాయంటే మీరు ఊరుగాని ఊరు వచ్చింది, మీరు మా ఊర్లోకి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మేమేదన్నా అని చెప్పండి మీ మనోభావాలు దెబ్బతింటాయంటే ఇది ఎంతవరకు సమంజసము? అంటే మీరు మాట్లాడేప్పుడు మనోభావాలు దెబ్బతిన్న ఎదుటి వాళ్ళవి. ఈనాడు పత్రికా విలేకరులు అని చెప్పి అందరి పత్రికల మాత్రమే ఉండాలి, అందరితో పాటు ఆయన రాస్తున్నాడు. సో ప్రత్యేకంగా మళ్ళీ ఆయన క్యారెక్టరైజేషన్ క్రిటిసైజ్ చేసానికి ఆయన పెళ్ళి అయితే మీకెందుకు, కాకుంటే మీకెందుకు? ఆయన ఏమన్నా కబ్జా చేస్తుంటే అది కూడా చెప్పండి. మీలాగా ఏమైనా చేస్తా అంటే ఒకసారి విజ్ఞత ఆలోచించాలి మనం కూడా. ఎదుటి వాళ్ళ క్యారెక్టర్ అసోసియేషన్ జరిగింది కాబట్టి నీకు ఫ్రస్ట్రేషన్ నా మీద వస్తే ఫ్రస్ట్రేషన్ అన్నప్పుడు ఆ పక్క వాళ్ళకు కూడా ఫ్రస్ట్రేషన్ రాదా? దాని పరిణామాలు ఉండవా? ఒకసారి మన ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నడుచుకున్నటువంటి ఈ కాలంలో ఇంకా నేను అలుగుతా ఏడుతా మా వాళ్ళు కొడతారు వస్తారని చెప్పంటే మిగతా వాళ్ళు కూడా అట్నే ఉంటుంది. దయచేసి ఆ జోన్ నుంచి బయటికి రండి. మీరు ప్రజలు ఎన్నుకోబడేటువంటి ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధి. మీరు రాజకీయాలు ఇష్టం లేకుండా రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. ఎవరు వద్దన్నారు? మేము భంగపోతున్నామా? మీరు రావాలా ఉండాలని చెప్పని. ప్రత్యేక పరిస్థితులు అంటున్నది మీరే, నాకు అవసరం లేదు రాజకీయాలు మోజు లేదు అంటున్నది మీరే. మోజు లేనప్పుడు అంతరామాయణం ఎలా? మీరు చేయడము, మేము అడ్డుకోవడము.
మళ్ళీ మనోభావాలు దెబ్బతిని అలగడము. ఇది ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థలో సమంజసమైనటువంటి విషయం కాదు. మనం when we are public representative, మన ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ప్రతిదీ కూడా ఆచితూచి అవగాహనతో ఓపికతో ఉండాలే కానీ నువ్వు చట్టాన్ని ఉల్లంఘించే పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు రాజకీయాలు ఎందుకు? బయట రౌడీ చేసుకొని బతకచ్చు కదా. ఇక ఆ ధర్మవరానికి అభివృద్ధి విషయం అంటాం. ధర్మవరంకి నేను ఎక్కడా అభివృద్ధికి ఆటంకం లేదని చెప్పండు. మరి అదే అన్నగారు అనేసి నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ అక్కడ ముదిగుబ్బలో 72 కోట్ల వర్క్ నడుస్తూ ఉంటే 6 నెలలకు రెడీ కావాల్సిన వరకు 3.5 సంవత్సరమైనా రెడీ కాలే. ఎవరి జాబ్ అది? ఎవరు అడ్డుకుంటున్నది? ఆమె విజయలక్ష్మి అని చెప్పేసి నీకు ఎక్కడి నుంచినో ఉన్నటువంటి మైనింగ్ ఆఫీసర్స్ లేరని చెప్పని అనంతపురం మన పుట్టపర్తి అనంతపురం జిల్లాల్లో విజయవాడ నుంచి స్పెషల్గా పిలిపించిన కేవలం ఆ రోడ్డు అడ్డుకోవడం కోసమే. మరి ఇది ఏ రకమైన అభివృద్ధి? ఇదేనా మీరు నమ్మిన అభివృద్ధి? ఒకసారి విజ్ఞప్తి ఇవన్నీ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ముదిగుబ్బ ప్రజలందరూ సంపూర్ణంగా అన్నగారు రావాలా, ప్లస్ ధర్మవరం నియోజకవర్గం అంతా డెవలప్ కావాలని చెప్పని అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఇవాళ మీరు ఆయన రోడ్డు అడ్డగించడం జరిగింది. అంటే మీరు వేస్తేనే రోడ్డు, మీరు చేస్తేనే అభివృద్ధి. మీరు చేసిన అభివృద్ధి ఎక్కడి నుంచి చూపించండి. సరే, మీరు అంత అభివృద్ధి అంటున్నారు కదా, అంత నిక్కచ్చిగా నిజాయితీగా మీరు డెవలప్మెంట్ చేస్తూ ఉంటే, బాగా వినండి అన్న, అంత నిక్కచ్చిగా చేస్తూ ఉంటే మార్కెట్ ఇప్పుడు సంత మార్కెట్లో కట్టినటువంటి బిల్డింగ్ అయితేనేమి, ఇప్పుడు కడుతున్న మున్సిపల్ కాంప్లెక్స్ అయితేనేమి, ఈరోజు మీరు ఓపెన్ చేసినటువంటి హాస్పిటల్స్ అయితేనేమి, దాని కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ ఎంత ఉంది, మీరు అది బిల్డర్కి ఎంత ఇచ్చినారు? మన చదరాల ప్రకారం అడుగుతాం కదా, అది చదరానికి ఎంత ఇచ్చినారు, ఎంత ఎస్టిమేషన్ ఇచ్చినారు, ఎంత ఫండ్ వచ్చింది, ఎంత మిగులుబాటు ఉంది, ఒక్కసారి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. శ్వేతపత్రం రిలీజ్ చేసే దమ్ముందా చెప్పండి. ఇప్పుడు ఒక కట్టడం కట్టాలని చెప్పంటే 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నప్పుడు మీరు కాంట్రాక్టర్కి ఎంత ఇచ్చినారు, స్క్వేర్ ఫీట్కి ఎంత ఇచ్చినారు, ఎస్టిమేషన్ ఉండాలి కదా. ఆ శ్వేతపత్రం రిలీజ్ చేయండి, మిమ్మల్ని ఎవరు అడుగుతారు? ఇవాళ రోడ్ల మరమ్మతుల విషయమై దయనీయమైన పరిస్థితి, అధ్వానమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దుమ్ము పోసిన రోడ్లు మీరు చేసే పరిపాలన ఎట్లా ఉంటుందంటే, పిఆర్సీ కోసం ఉద్యోగస్తులు రోడ్డు ఎక్కితే మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పెట్టిన ఇబ్బంది ఎట్టుందంటే మా జీతం మాకు కొత్త చాలు స్వామి అనే పరిస్థితి తీసుకొచ్చింది. ఇప్పుడు ఏమంటారు చేసినా మీరు వేసిన ఆ దుమ్ముకి జనాలు తట్టుకోలేక దుమ్ము కన్నా గుంతలే మేలు స్వామి అనే పరిస్థితికి వచ్చింది. అది మీ అభివృద్ధి. కాబట్టి ఒకసారి విజ్ఞత ఆలోచించండి. ఆ రోజు టెండర్లు పిలిచింటే మీరు ఇన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టి లైవ్లు పెట్టి, ఇప్పుడు లైవ్ లేవనుకో, ఏదో చెప్తాంటే తిరుగుతాంటే చెప్తాంటారు కదా, అవునమ్మా రోడ్డు రెడీ అయితే, లేదన్నా రోడ్డు రెడీ అవుతాయి, ఈ పలానా రకంగా టెండర్ పిలిచినాము, పలానా నుంచి వర్క్ మొదలు పెడతామని చెప్పని మీరు ఎందుకు చెప్పలేకపోయినారు? That's your responsibility. ఆ విషయాన్ని చెప్పడం మీరు చెప్పిన తర్వాత మేము పోయి మళ్ళీ ఇచ్చింటే ఉద్దేశపూర్వకంగా అది ఎలక్షన్ స్టంట్ అను ఇంకోటను రకరకాల పేర్లు పెట్టుకో. నువ్వు చేయాల్సిన స్టంట్లు చేయకపోతే మా స్టంట్లు మేము చేస్తాము. మీరు చేయాల్సిన పని ఏముందాడా?
టెండర్లు పలానా పొద్దు వస్తే ముందుగా కనీసం ఒక 2 నెలలు ముందుగా ఉండాలి కదా అవి వేస్తామని చెప్పడానికి. మరి ఆ టెండర్లు పిలిచే ముందు నువ్వేంటి మళ్ళీ దాని మీద దుమ్ము పోపించినావాడా? ఆలోచించాలి కదా ఒకసారి. అధికారులకైతే సంపూర్ణంగా వాళ్ళకి ఏ రోడ్డుకి ఏ మెటీరియల్ ఏది వేయాలనే విషయం వాళ్ళకి అవగాహన ఉంటుంది. మరి అధికారులు ఎవరి మాట విని దాని మీద గరుగు వేసినారో ఒకసారి ఆలోచించాలి ధర్మవరం ప్రజలు కూడా. మరి ఈరోజు అన్నగారు చొరవ తీసుకుంటానే అయిపోయిందంటే ఇంక వారంలో క్లోజ్ చేస్తామంటే సంతోషమే. అన్నగారు ఏం చేసినా కూడా ధర్మవరం ప్రజల సంక్షేమ నిమిత్తమే, అది మీరు వేసినా సరే మేము వేసినా సరే మాకు కావాల్సింది జనాల సంక్షేమము, వాళ్ళకు భద్రతే కావాల్సింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఏమంటే ఇది ఎర్రగుడ్డం దానికి మన ఎన్జిటికి పంపించింటే చెరువు పూడ్చింది దాంట్లో. ఆ చెరువు నేను నాకు ఇది ఎర్రగుడ్డం దానికి మన ఎన్జిటికి పంపించింటే చెరువు పూడ్చింది దాంట్లో. ఆ చెరువు నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆ ప్లేస్ నాకు బాగా తెలుసు. మీకు ఏరూరు కాబట్టి మీకు అంత అవగాహన లేదేమో. అక్కడ ఉన్నటువంటి రాళ్ళన్నీ పీకి నువ్వు ఎక్కడిదో లేవో తెలిసినా మా భూమిలో మొత్తం రాళ్ళన్నీ ఇప్పుడు కూడా రాళ్ళు ఆడే ఉన్నాయి, తోలిస్తా. అన్నగారు మళ్ళీ అధికారం చేపట్టిన తర్వాత ఎవరు ఎక్కడ ఏ రాయి పీకినారో ఆ రాయి అక్కడికే తోలిస్తా, వదిలేదేమి ఉండదు. అక్కడ ఎన్జిటికి ఫైల్ చేస్తే నేనే కేసు వేసిన against principal secretary of Andhra Pradesh. మిమ్మల్ని 10వ రెస్పాండెంట్గా పెట్టినాము. 9 మంది ఆఫీసర్తో పాటు 10వ వన్ పెడితే కౌంటర్కి ఏమని ఇచ్చినారు అధ్యక్ష ఆ రోజు మీ లాయర్ ద్వారా? ఫస్ట్ కౌంటర్ ఏమని ఇచ్చినారంటే అన్న, the petition there is no way related to the lands petition అని చెప్పాను. పిటిషనర్కి ల్యాండ్స్కి సంబంధం లేదండి. కోర్టు వారు ఏమన్నారు, ఆ భూములు ఆయనవే కాదనే విషయం కాదు, మీరు ఆక్రమించలేదు ఎంక్వైరీ చేయండి చెప్పన్నారు. రెండో దాంట్లోకి వచ్చినాం. రెండోసారి కౌంటర్ క్వశ్చన్ ఏమని చెప్పినావు, నా పేరు మీద లేవు ల్యాండ్స్ అన్నావు. నీ భూములు కానప్పుడు నీ పేరు మీద లేనప్పుడు నువ్వెందుకు పోతున్నావు వాటికి ఎర్రగుడ్డం లేకి? ఇక్కడేమో ఈ కట్టడము నాదే, నేను కొన్నా అంటావు, నేను చెరువు ఆక్రమించినా కట్టడం నాదే అంటావు. మరి రెవెన్యూ యాక్ట్ ప్రకారము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ యాక్ట్ ప్రకారము నదీ తీర ప్రాంతాలు అయితేనేమి, చెరువు మునగడ ప్రాంతాలు అయితేనేమి కట్టడాలు కట్టకూడదు. ఇది చట్టము. పేదలు ఆ భూమి పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా సాగు చేసుకునేటానికి అనుమతి ఉంటుంది, ఆక్యుపేషన్ కాదు. ఇక్కడ నువ్వు పైన కట్టినటువంటి ట్యాంకు గుట్ట పొరంబోగు, కింద నువ్వు కట్టినటువంటి ఆ విలాసవంతమైన గెస్ట్ హౌస్ చెరువు పొరంబోగు. భూమి అంటేనే మొత్తం భూమే ఉండదు ఆడ, కింద పైన గుట్ట పొరంబోగు వస్తుంది, కింద చెరువు పొరంబోగు వస్తుంది. సో ఇవన్నీ తెలుసు మీకు కూడా. మీ ఎవరైతే ఉన్నారో నీకు అనుకూలమైనటువంటి retired MRO, I have all the details, అందరినీ లాగుతా నేను ప్రత్యక్షంగా చెప్తాను. ఇప్పుడు కూడా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కేవలము ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల్ని టార్గెట్ చేసి ఇక్కడ పిలిపించుకొని వాళ్ళ ఉద్యోగాలు పోయేటట్లు, వాళ్ళ జీవితాలు నాశనం అయ్యేటట్లు వాళ్ళతో పనులు చేపించి వాళ్ళ గాలికి ఇడిచిపెడుతుండవు.
నీ సామాజిక వర్గానికి చెందినటువంటి నీలకంఠారెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రోజు సస్పెండ్ కాలేదే? అన్ని అవినీతి పనులు చేయించుకుంటావు, మళ్ళీ ఏ రోజు సస్పెండ్ కాలేదే చెప్పండి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇక్కడ ఎంఆర్ఓకి దిక్కు లేదు. ఎవరు వైఫల్యం అది? ఎందుకు రావడం లేదు అధికారులు ధర్మవరము? సార్ ఆలోచించండి, ఎందుకు రావడం లేదు? మీ ప్రజలు మీరు చేసి అవలంబిస్తున్న విధానాలు తట్టుకోలేక బత్తలపల్లి ఉన్నటువంటి ఆమెని మాయమాటలు చెప్పి ఇన్ఛార్జిగా ఇక్కడ తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసి పోతే బయట కూర్చోబెట్టారు. సిఐలు, డిఎస్పీలు మొత్తం ఎస్సీలను టార్గెట్ చేసినారు. చరిత్రలో ఎస్సీల ద్రోహిగా మిగిలిపోతున్నావు ఈడ. ఆఖరికి ఇవాళ market yard chairman SC reserve మహిళకు వస్తే కూడా 4.5 సంవత్సరం అయినా కూడా నిలబెట్టలే. ఎందుకు? అది నీ అసలు స్వరూపం. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎప్పుడే కానీ మనం మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగానే మాట్లాడాలి. ఎందుకనంటే మనం అన్న మాట ఎదుటోడంటే మనకి ఎంత బాధ అవుతుంది, తిరిగి అదే మాట అంటే ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు నీ మీద అభియోగాలు వస్తే ప్రొసీడ్ ఇన్ the legal వ్యవస్థలు వాడండి. ఎవరొద్దన్నారు? డిఫర్మేషన్ కేసు వేసుకో. మరి అప్పుడు ఆ పక్క వ్యక్తిని తిట్టినా పోతే ఆ పక్క డిఫర్మేషన్ కేసు కూడా. ఇవన్నీ కూడా ధర్మాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏదో అతలాకుతలం అయిపోయింది, అన్నగారు వచ్చేస్తున్నారు, ఆగమనం స్టార్ట్ అయింది, గెలుపు స్టార్ట్ అయింది అని తెలిసిన తర్వాత మీరు ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి అనైతిక ఒప్పందాలతో అసంబద్ధమైనటువంటి పరిస్థితులతో మీరు మమేకమై ఓటమి భయంతో తిరుగుతూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. ఎర్రగుడ్డ భూములు నీవు కాదన్నప్పుడు ఆ గుట్ట మీద పోయే పనేముంది? అదే మాట చెప్పొచ్చు కదా. మళ్ళీ తర్వాత కూడా ఊరికి ఇంట్లో వాళ్ళు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి. వాళ్ళ గాలి వసుమతి గారు అని చెప్పని వాళ్ళ మరదల గారి పేరు మీద ఉంది, ఆమె మీద ల్యాండ్ ఉంది అక్కడ. ఇప్పుడు మళ్ళీ ఆమెని పార్టీగా చేర్చే పరిస్థితి వచ్చింది. ఎవరి పేరు మీద వాళ్ళే పెట్టాలి కదా. పని అన్ని చేసేదన్ని పనులన్నీ మీరే పనికి వాళ్ళ పనులు. మేము ఏదైనా మాట్లాడితే అలిగేది, ఇంకా నాకు మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పినా కదా. ఇప్పుడు ఊరుగాను వచ్చినప్పుడు ఊరు దగ్గర నడుచుకుని వెళ్ళిపోవాలా. నువ్వు మా మీదకి వచ్చి మేము మీ మీదకి వచ్చినామని చెప్పంటే అది ఎక్కడైతుంది అధ్యక్ష? అది దయచేసి సవినయంగా ధర్మవరం ప్రజలకైనా మీకైనా సవినయంగా మీరు చెప్తున్నది ఒకటే, ప్రజలు ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేగా మీరు పరిపాలన చేస్తున్నప్పుడు we will support and encourage, మేము సహకరిస్తాము. ఎప్పుడైతే మీరు ధర్మం తప్పి చట్టం తప్పినప్పుడే అన్న వస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పటికైనా, ఎందుకంటే అధికారులు ఎవరికైనా ఒకటి హెచ్చరిక చేస్తున్నాం, దయచేసి అధికారులారా మీరు రాజ్యాంగ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగబద్ధంగా నియమితమైనటువంటి ఉద్యోగస్తులుగా పనిచేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాదు మేము జగన్మోహన్ రెడ్డి నవరత్నాల నుంచి పుట్టుకొని వచ్చిన, నవరత్నాల నుంచి పుట్టుకొచ్చిన ఈ గ్రామ వాలంటీర్ లాగా మేము పనిచేస్తాం అధికార వ్యవస్థలకు అని చెప్పంటే మీరు కొని తెచ్చుకుంటారు.
వాళ్ళ వాలంటీర్ లాగా పనిచేయద్దండి. వైసీపీ పార్టీ నుంచి వచ్చే వాలంటీర్ లాగా పనిచేయద్దండి, మీరు ఉద్యోగస్తులాగా పనిచేయండి. ఇవాళ ఇప్పుడు ఎంత దారుణం అంటే ఇప్పుడు చూడామె ఆ భవిష్యత్తు ఎవరు ఎక్కడ సస్పెండ్. మరి ఇన్ని అరాచకాలకి సహకరించినటువంటి నీలకంఠ ఎందుకు సస్పెండ్ కాలేదు? మీ సామాజిక ఆర్ఐలు ఎందుకు సస్పెండ్ కాలేదు? విఆర్ఓ ఎందుకు సస్పెండ్ కాలేదు? కేవలం మేము మాత్రం బలిపోషణ చేసినాం. అక్కడ కూడా వాళ్ళ రెవెన్యూ యాక్ట్ ప్రకారం వీళ్ళు ఏదైతే ఏమైతే చేసిందో అది రేగాటిపల్లి భూములు కావచ్చు, మన ఇది చిగియాల భూములు కావచ్చు, ఈమె యాక్టివిటీస్ అయితే ఇల్లీగల్ యాక్టివిటీ కాంట్రవర్సీ అంటే చేయబెట్టి చేసిందో వీటన్నిటిని కూడా స్టాప్ చేయొచ్చు. అంటే ఎటువంటిది లేదు. అన్నగారు కూడా నాకు తెలిసి రేపు సోమవారం లోపల రిట్ వేస్తున్నారు. ఈమె ఏదైతే చేసిందో ఈ కాలంలో ఈమె సంతకం పెట్టి సో ప్రతిదీ కూడా క్యాన్సిల్ అయ్యేటట్టు. సో అన్నగారు ఆల్రెడీ అన్నగారి దృష్టికి పోయింది అది. ఈ వారంలో ప్రక్రియ మొదలవుతుంది అది కూడా. సో కాబట్టి దయచేసి అన్నగారి గురించి మాట్లాడేటప్పుడు ఇక్కడ మమ్మల్ని దాటుకొని కదా మీరు అటుకు పోవాల్సింది, అది ఆలోచించండి. ఏం ఆదరవు కావాలా, ఏం సమాధానం కావాలా మీకు? మీరు డెబిట్కి వచ్చే ధైర్యం ఉందా? మేము ఇస్తాం, అన్నగారి దాకా వద్దు మాకు, మీరు పోల్చిన అవసరం లేదా. మనం చేయాల్సిన తప్పులు మానుకుంటే ఆడికి అయిపోయాయి కదా అధ్యక్ష, మేము విమర్శించేదేముంది? కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి అయినా కూడా ఇవన్నిటికీ ఇది చేయాలని చెప్పని సందర్భంగా కోరుకుంటాము.
నమస్కారం. ఈరోజు గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ గోనుగుంట్ల సూర్యనారాయణ గారి ఆదేశానుసారం ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా నిన్న ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు గారి మీద ఈనాడు పత్రికలో ప్రముఖంగా పతాక శీర్షికన అతను చేస్తున్నటువంటి ధర్మవరం నియోజకవర్గంలో గుడ్ మార్నింగ్ పేరుతో చేస్తున్నటువంటి అవినీతి గురించి ప్రస్తావించడం జరిగింది. మరి ప్రస్తావిస్తే పాజిటివ్గా తీసుకొని నీ తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకోవాలి, అంతేగాని పత్రికా విలేకరిని బహిరంగంగా బెదిరిస్తూ మరి నీ కథ తేలుస్తాం, నీ కథ చూస్తామంటే మరి ఇది ప్రజాస్వామ్యమా లేదంటే నియంత పాలనలో మనం ఉన్నామా అనేది ఒకసారి గౌరవ శాసనసభ్యులు గారు మీరు నెమరు వేసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ విధంగా పత్రికా స్వేచ్ఛ మీరు పెట్టినటువంటి ప్రెస్ మీట్ చూస్తే మీరు పత్రికా స్వేచ్ఛను పూర్తిగా శాసనసభ్యుని స్థానంలో ఉండి మీరు హరించి వేస్తున్నారనే దానికి ఇది తార్కాణము, పూర్తి నిదర్శనము. కాబట్టి నువ్వు ఏవైతే నిన్న మాట్లాడినావు దిగజారుడు వ్యాఖ్యలు పత్రికా రంగం మీద కానీ, ఆ పత్రికా రిపోర్టర్ గారి మీద కానీ, మరి ఆ పత్రిక మీద విషం కక్కడం కానీ మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా నువ్వు చేస్తున్నటువంటి అవినీతిని గతం నుంచి కూడా మా మా మాజీ శాసనసభ్యులు శ్రీ గోనుగుంట్ల సూర్యనారాయణ గారు 4 ఎపిసోడ్లలో ఎండగట్టినారు. మరి నిన్న రాసింది కేవలం 10% అని చెప్పేసి నిన్న అనంతపురంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు గారు తెలియజేయడం జరిగింది. ఇంకా ఈనాడులో రాసింది 10%, నేను 100% చూపిస్తాను. త్వరలో 5వ ఎపిసోడ్ కూడా పెట్టి నీ బండారాన్నంతా కూడా ఎలక్షన్ లోపల కడిగేసి ఈ ధర్మవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వివరిస్తానని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే అధికారులు కూడా గతంలోనే మా నాయకులు హెచ్చరికలు జారీ చేశారు. ఎవరైతే ఈ అధికార పార్టీకి కానీ, అధికార పార్టీ శాసనసభ్యులకు కానీ, స్థానిక నాయకులకు కానీ ఎక్కడ ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు వంత పాడుతున్నారో వాళ్ళందరూ కూడా మరి పనిష్మెంట్ పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నేను కోర్టుకు వెళ్తాను. సపరేట్ కమిషన్ ఏర్పాటు చేయించి సిట్ ఏర్పాటు చేసి మీ అందరి మీద విచారణ చేస్తామని చెప్పేసి మా శాసనసభ్యులు పదే పదే చెప్తున్నారు. అప్పటికి కూడా వాళ్ళ తీరు మార్చుకోకపోవడంతో ఈరోజు నిన్నటి రోజు మరి మన సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు యుగేశ్వరి దేవరి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఎవరైనా వారికి వంత పాడుతుంటే దయచేసి మీరు మీ పద్ధతి పంతాన్ని మార్చుకొని నికార్సైన పని చేస్తే మీరు సస్పెండ్ గారు, లేదంటే మీరు ఇబ్బందులకు గురిగారు. ఇప్పటికే మీరు తప్పులు చేసి ఉంటే మాత్రం మిమ్మల్ని దేవుడు కూడా రక్షించలేడు. మా నాయకుడు మీకు ఏమేమి చేయాలో అన్నీ కూడా 7 కడ్డీలు చూపిస్తాడు. కావాలంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి మీ తప్పులన్నీ కూడా మరి ఎత్తి చూపి ఖచ్చితంగా చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతారని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ ఇక్కడ వచ్చిన మా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజున మన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు kethireddy Venkatarama Reddy అన్న గారు ఒక పత్రిక మీద విషం కక్కడం అంటే మామూలుగా మనిషిలో కూడా ఇంత విషము, అక్కసు, ఇంత ఇది ఉంటుందా అనేది బయట కనపడకోకుండా నవ్వుతానే ఎట్లా మేము ఓడిపోతామని తెలుసు అతనికి. తెలిసి ఇప్పుడు ఊరికే పై పై నాటకాలు డ్రామాలు ఇప్పుడు అతనే చెప్తున్నాడు, నేను అక్కడ చేసినానంట, ఇక్కడ చేసినా అంట, నాది ఇంతే ఉంది, నేను ఇంతే చేసినాను, నేను ఆ కొండ మీద చేసినాను, ఈడ చేసినా, ఆడ కొన్నాను, వాళ్ళతో కొన్నాను అని. అదే కదా వాళ్ళు కూడా రాసింది పత్రికలో కూడా, ఇంక వేరే ఏం రాసినారు? ఈరోజు మేము అడిగాం, మా అన్న చెప్పిండే దాని ప్రకారం మేము చెప్పినాం రోడ్లు బాగలేవు, మేము R&B వాళ్ళకు లెటర్ ఇచ్చినాం, మేము రోడ్లు వేస్తాము, ఇతను వేయలేదు. రోజు గుడ్ మార్నింగ్ తిరుగుతాను, ముందు కూడా గుడ్ మార్నింగ్, ఇప్పుడేం కొత్తగా పెట్టింది కాదు. నువ్వు ముందు ఎమ్మెల్యే కాకముందు కూడా గుడ్ మార్నింగ్ తిరిగినావు. ఆ రోజు బైక్లు వేసుకొని టీ హోటల్ దగ్గర పోయేసి టీలు తాగి అందరితో మమేకం అయ్యి కన్నా ఈరోజు ఆ మమేకం ఎక్కడ పోయింది? ప్రజల్లో గుడ్ మార్నింగ్ అని చెప్తాడు, గుడ్ మార్నింగ్ చెప్పినప్పుడు అన్నీ ఇది చేస్తాను, గుడ్ మార్నింగ్ తిరగడం పాపమని, తిరగడం పాపమని ఎవరన్నారు నన్ను? తిరగడం పాపమని తిరుగుతాండవు. కాకపోతే తిరిగిన దానికి ఏం చేస్తాడవు? తిరిగిన వార్డుల్లో కానీ ఇప్పుడు నువ్వు అభివృద్ధి చేసినా అంటే కొన్ని వార్డుల్లో వేస్తున్నావు రోడ్లు, ఎవరన్నా అడ్డపడుతుంటారా నిన్ను?
ఈరోజు నేను అభివృద్ధికి ఎక్కడ అడ్డపడలేదు అంటాడు. సూర్యన్న వర్కులు చేస్తా అంటే ముదుగుబ్బలో నువ్వు ఎన్నిసార్లు అడ్డపడినావు? 6 నెలల్లో జరిగిపోయే వర్కును 2 సంవత్సరాలు నిలబెట్టినావు. అది ఎవరికి మన ధర్మారంలో తెలియకపోయినా ముదుగుబ్బ వాళ్ళంతా ఇక్కడే ఉండారు, వాళ్ళైనా చెప్తాండ్రు, చెప్పినారు కూడా ఇంతవరకు కూడా. ఇప్పుడు కూడా చెప్పినాం, ఆర్ఎన్బిలో మా ఎమ్మెల్యే చేత కాలేదు, రోడ్లు మేము వేస్తాము అని చెప్పేసి అంటే లేదు మేము చెప్తాము, వేస్తే బాగుండదు అది ఇది అని వాళ్ళు అన్నారు. నిన్న ఇక్కడ చెప్పినాము, మళ్ళీ తర్వాత వాళ్ళు ఏమన్నా చెప్తారంటే చెప్పలేదు. నిన్న అనంతపూర్లో ప్రెస్ మీట్లో పెట్టినాడు, మాట్లాడినాడు. మీరు బుధవారం వేయకపోతే బుధవారం తర్వాత మళ్ళీ వచ్చే బుధవారానికి మేము వేస్తామని అన్నగారు కూడా చెప్పినారు. ఏమి నువ్వు వేయకపోతే అప్పుడు ఏమన్నా కానీ అనల్లా, మేము వర్కులకు అడ్డపడలేదు, సూర్యనారాయణకు 20 కోట్లు వేసినారు, 60 కోట్లు 70 కోట్లు ఇదే వేసినారు కంకర మిషన్ల మీద అంటాండవు. ఎవరికి వేసినారు? సూర్యనారాయణది కంపెనీ ఏది? నితిన్ సాయి కన్స్ట్రక్షన్. నితిన్ సాయి కన్స్ట్రక్షన్కి వేసినారా 70 కోట్ల పైన? మీరు చెప్తారు ఎవరో బినామీకి వేసినారు అని చెప్పి అన్నారు. సూర్యన్న ఆ బినామీ ఎవరో మీరే చెప్పండి. ఊరికే 70 కోట్ల వర్క్లు వేసినాను నేను, 7 కోట్ల కంకర నా మీద పడి ఏడుస్తాంటారు, నేను 7 కోట్ల కంకర ఫ్రీగా ఇచ్చినా, ఎవరికి ఇచ్చినావు? నీ అభివృద్ధి పనులకి ఎవరు బయట తోలలేదు కాబట్టి నువ్వే తోలుకుంటాంటావు, చేసుకుంటావు, నీ వర్కులకే కదా. ఇసుక అమ్ముకోలేదు, ఇసుక అమ్ముకున్నారు అంటాడు. ముందు ఇక్కడ ఇసుక అందరికీ ఫ్రీగా వస్తానింది, ఈరోజు డబ్బులు కొట్టినా కూడా వచ్చే పరిస్థితి లేదు ఇసుక. ఇసుక అమ్ముకోలేదు అంటాడు. ముదుగుబ్బలో చెప్పినట్లు మీ వాళ్ళే కొట్లాడుకుంటారు, ఇసుక కోసం అమ్ముకుంటే బండ్లు తగలబెట్టుకుంటారు, కార్లు నడు రోడ్ల మీద. అది కూడా మొత్తము అన్ని సోషల్ మీడియాల్లో కానీ మొత్తం వార్తల్లో కానీ ఎక్కుతారు. ఈరోజు కొత్తగా అనేది ఏముందన్న మిమ్మల్ని? ఇప్పుడు కూడా చెప్పినారు, మీకు ఆర్ఎన్ మేము ఇచ్చినాము, టెండర్లు పాడినాము. టెండర్లు పాడేది ఎవరికి చెప్పినావు నువ్వు? ఇన్ని మంది అరుస్తా అంటే ఎర్రమట్టి తోలుతా అంటారు, అదే తోలుతా అంటారు, ఇది కూడా ఎవరు తోలుతా అంటారో తెలియదు. ఎర్రమట్టి కూడా దుమ్ము ఎగురుతా అంటే ప్రతి ఒక్కరు వచ్చి అన్న రోడ్లు బాగాలేవు, రోడ్లన్నా వేయండి అంటే ఆయన వేసాక మొత్తం అంతా సిద్ధపడినాడు. ఇప్పుడు చెప్తాంటారు మీరు ఎలక్షన్ స్టంటు అని చెప్పేసి. ఎలక్షన్ అంటే ఎవరన్నా ఎలక్షన్ స్టంట్ చేస్తాడు? ముందు నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాడు, ఎవరికి ఆపద వచ్చినా తిరుగుతున్నాడు, అందరికీ సహాయపడతానే ఉన్నాడు. ఈ రోజు కూడా జనం ఈ దుమ్ములో పోలేరు, పానీపూరి బండి వాళ్ళు పడినారు, బైక్ల వాళ్ళు పడినారు. ఈ ఇబ్బందులన్నీ చూసి అయ్యో నా ధర్మవరం ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి వేస్తామన్నారు. నువ్వు వేస్తావు కదా, వేసేయి, ప్రజలు హర్షిస్తారు దాన్ని. అంతేగాని ఎన్నికల స్టంటు యాడికోపోతే ఇచ్చే ముందు కూడా అంటే నువ్వు 2014 ఎలక్షన్ ముందు సూర్యనారాయణ వస్తాడు, డప్పు దారుమన్నా టపాసులు పెడితే దిగడు, ఇవి చేయాల అవి చేయాల అంగు ఆర్భాటం ఉండాలా అనేసి. అప్పుడు ఏం చేస్తారు, భారీ మెజార్టీతో గెలిపిస్తారు ఆ మాట. ఇప్పుడు కూడా మీరు మళ్ళీ అదే మాట అంటున్నారు, టపాసులు పెట్టల్లా గజమాలు వేస్తాంటారు అని చెప్పేసి. అతనికి అభిమానులు ఉండారు, వేస్తాండారు, వేయించుకుంటున్నాడు. ఈ రోజు కూడా మీరు మళ్ళీ అదే ఏడుపు ఏడుస్తాండారు, గజమాలు వేస్తాండ్రు, టపాసులు పెడతాండ్రు అని చెప్పేసి మళ్ళీ విమర్శిస్తాండావు. మళ్ళీ భారీ మెజార్టీతో అన్నగారు గెలుస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.